యేసు ప్రభు చెప్పిన ఉపమానము మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము ఒకటి నుండి పదమూడు వచనాల వరకు మనం స్కిట్ రూపకంగా చూడబోచున్నాము. ఈ పది మంది కన్యకలు దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు సిద్ధముగా ఉన్నారు. ఈ పది మంది కన్యకలు రక్షణ, మారు మనసు, బాప్టిజం పొంది పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు సిద్ధముగా ఉన్న ఈనాటి క్రైస్తవ సంఘం. వీరిలో ఐదు మంది బుద్ధి లేని కన్యకలు, ఐదు మంది బుద్ధిగల కన్యకలు. బుద్ధి లేని కన్యకలు దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు వెళ్లారు. బుద్ధిగల కన్యకలు దివిటీలు పట్టుకొని సిద్దెలలో నూనె తీసుకుని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరి ఉన్నారు. ఈ పది మంది కన్యకలు ఈ లోకములో ఎలా సిద్ధపడ్డారో ఈ స్కిట్లో చూద్దాం.
ప్రభువా, ఈరోజు ఒకరికైనా నీ మాటలు చెప్పుటకు నన్ను బలపరచుము దేవా, ఆమేన్. హోలీ, హోలీ ఉన్నావా?
ఆ ఉన్నాను అక్క.
హోలీ, ఎలా ఉన్నావు? రోజు ప్రార్థన చేసుకుంటున్నావా? పరిశుద్ధాత్మతో నింపబడుచున్నావా?
ఆ ఈ పరిశుద్ధాత్మ ఎందుకు అక్క? మా తాత బిషప్, మేము రోజు ప్రార్థన చేసుకుంటున్నాము, వాక్యం చదువుతున్నాము, ఇంకా ఈ పరిశుద్ధాత్మ ఎందుకు?
అది కాదు హోలీ, పరిశుద్ధాత్మ మనలో ఉంటే మన బలహీనతలో మన పక్షాన విజ్ఞాపన చేస్తాడు. ప్రభు రాకడకు మనలను సిద్ధపరుస్తాడు. అందుకే పరిశుద్ధాత్మను పొందుకోవాలి.
ఆ పరిశుద్ధాత్మ మాకు అక్కర్లేదు అక్క. ఏసయ్య వచ్చినప్పుడు మా తాత మేము ముందు వరుసలో ఉంటాము. ఇంకా మీరు వెళ్ళండి, మాకు చాలా పని ఉంది.
సరే హోలీ, నేను వెళ్ళొస్తాను.
ఆ పరిశుద్ధాత్మ ఉంటేనే ప్రార్థన చేయగలమా? ఇప్పుడు చూడు ఎంత టైం, ఎంత బలంగా ప్రార్థన చేయగలను. ఏసయ్య స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా మీకు స్తోత్రమునైనా ఇప్పటి వరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు ఏసయ్య. గొప్ప తండ్రి నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు నాయన. మమ్మల్ని మా కుటుంబాన్ని మీరు కాచి కాపాడండి ఏసయ్య. తండ్రి మీకు స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రము. ఏంటి అప్పుడే నిద్ర వచ్చేస్తుంది, కొద్దిసేపు పడుకుంటాను, తర్వాత లేచి ప్రార్థన చేస్తాను.
Bethel చర్చిలో ప్రార్థన ఉందిగా, సుందరి వస్తుందేమో అడుగుతా. సుందరి, ఇంట్లోనే ఉన్నావా? Bethel చర్చిలో ప్రార్థన ఉంది, వస్తావా? పాస్టర్ గారు మన హృదయాలను దేవుని రాకడకు సిద్ధపరిచే మాటలు చెప్తున్నారు.
నేను రానక్క, ఏమనుకోవద్దు. ఏసయ్య పెండ్లి కుమారుడుగా వస్తున్నాడుగా, ఆయనకు ఇష్టప్రకారం అందంగా తయారవ్వాలి. మేకప్ వేసుకొని, ఆభరణాలు పెట్టుకొని, వెరైటీ జడలు వేసుకొని అందంగా తయారవ్వాలి. నాకు టైం సరిపోదక్క, నేను రాను, మీరు వెళ్ళండి.
బాహ్య సౌందర్యం కంటే అంతరంగ సౌందర్యం దేవుడు కోరుకుంటాడు. అటువంటి వారు మాత్రమే యేసయ్య దగ్గరికి వెళ్తారు సుందరి.
అదేం కాదులే అక్క, పెండ్లి కుమారుడు అందంగా అలంకరించుకుంటేనే ఇష్టపడతాడు. నేను అందంగా తయారవ్వాలి, నాకు టైం లేదు. నా టైం వేస్ట్ చేయమాకు, వెళ్ళక్క.
సరే సుందరి, నేను వెళ్ళొస్తాను.
మా ఇంట్లో ప్రార్థన ఉంది. ఆ మహిమను అందరినీ పిలవాలి. మహిమ, మహిమ,
ఏంటి దీవెన ఇలా వచ్చావు?
మా ఇంట్లో ప్రార్థన ఉంది, వస్తావా?
నేను రాను, మా ఇంటికి ముఖ్యమైన చుట్టాలు వస్తున్నారు.
అవునా, నువ్వు వస్తావనుకున్నాను. ప్రార్థన అయిపోయిన తర్వాత భోజనాలు ఉన్నాయి, వెళ్ళొస్తా.
భోజనాలా? చికెను, బిర్యానీ. అది కాదు దీవెన, చుట్టాలు తర్వాత రమ్మని చెప్తానులే, ప్రార్థన ముఖ్యం కదా.
సరే మరి, మా వాళ్ళని కూడా పిలవాలి అందరినీ, వెళ్ళొస్తా.
అందరికీ ప్రైజ్ the lord. బాగున్నారా? మనం ఇప్పుడు వాక్యంలో నుండి విందాము. పరిశుద్ధాత్మ లేకపోయినట్లయితే మనం దేవుని రాజ్యానికి వెళ్ళలేము. తిండిపోతులు దేవుని రాజ్యానికి వెళ్ళలేరు.
అబ్బా హోలీ, ఈ పాస్టమ్మ ఎంతసేపు వాకింగ్ చెప్తారు? మంచి వాసన వస్తుంది, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. ఈ పాస్టమ్ ఎప్పుడూ నా గురించి చెప్తారు. అమ్మ అయిపోయింది, ఇప్పుడు వెళ్ళి తినొచ్చు.
దేవుడు నాకు ఇంత డబ్బులు ఇచ్చిండు. ఆ డబ్బులతో కొత్త బట్టలు, కొత్త ఇల్లు, కొత్త కారు, ఇంకా ఎంతో ఎంజాయ్ చేయాలి నేను.
అమ్మా కొంచెం బువ్వయమ్మా, అమ్మా కొంచెం అన్నం ఇయ్యండమ్మా, అమ్మా ఆకలి.
ఏ పోపో చిచ్చి.
అయ్యో ఏంటి గ్రేసీ, పిల్లలు అలా తోసేశావు?
చాలే అమ్మా, చెప్పొచ్చావు కానీ కావాలంటే నువ్వు తీసుకెళ్ళి పెట్టు.
అయ్యో పిల్లలు లేండి, పిల్లలు లేండి, అన్నం పెడతారండి, తినండి తినండి.
నా కుటుంబము ప్రభు రాకడకు సిద్ధపడాలి. నా పిల్లలను ప్రభు జ్ఞానముతో పెంచుకోవాలి. పిల్లలు ప్రార్థన చేసుకుందాం, వాక్యం చదువుకుందాం రండి. పిల్లలు మనము యేసు ప్రభు రాకడకు సిద్ధపడాలి, లేకపోతే విడబడతాము. సిద్ధపడకపోతే మనము నరకానికి వెళ్ళాల్సి వస్తుంది.
అవునా మమ్మీ, నేను సిద్ధపడతాను. నేను నేను నరకానికి వెళ్ళను, నేను పరలోకానికే వెళ్తాను.
అమ్మో, టీవీలో వంటలక్క సీరియల్ వస్తుంది, టైం అయింది, చూడాలి. అబ్బా, ఇప్పుడే కరెంటు పోవాలా? ఫోన్లో చూస్తాను, నెట్ రావడం లేదు. ఆ మహిమ వాళ్ళ ఇంటికి వెళ్ళి ముచ్చట్లు చెప్పి చాలా రోజులైంది, ఒకసారి వెళ్ళొస్తాను. మహిమ, మహిమ!
ఏంటి పవిత్ర, ఈరోజు ఏం ముచ్చట్లు తెచ్చావు?
అది కాదు మహిమ, ఎస్తేరక్క గురించి చాలా ముచ్చట్లు చెప్పాలి, నిన్ను చాలా అంది.
నన్నా ఏమంది?
పవిత్ర.
అవునా, నన్ను అలా అందా? ఇప్పుడే ఉండు, అవమని చెప్తాను.
అమ్మ, పని అయిపోయింది, ఇంకెళ్ళొస్తాను. అక్క, ఎస్తేరక్క ఉన్నావా?
ఆ ఉన్నా పవిత్ర.
నీకు ఒక విషయం తెలుసా అక్క?
ఆ ఏంటి?
ఆ మహిమ.
పవిత్ర, మనము యేసయ్యను నమ్మిన వారము. అట్లాగా ఒకరికొరకు ఒకరికి చెప్పుకోకూడదు. ఆ ముస్లమ్మ ముచ్చట్లు అన్నీ చెప్పుకోకుండా మనము ప్రార్థనలో ప్రార్థన సమయంలో గడుపుదాము. ఆ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
ఆ చెప్పావులే, ఎప్పుడు ప్రార్థన ప్రార్థన అంటావు.
పెళ్లి కుమారుడు కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలని కోరుచు మీ అందరి ఎడల దీర్ఘశాంతము గలవాడై ఆలస్యము చేయుచున్నాడు. పది మంది కన్యకలు యేసు ప్రభు ఆలస్యము చేయడం వల్ల కునికి నిద్రించిరి. ఇదిగో పెండ్లి కుమారుడు, ఆయన ఎదుర్కొన రండి.
అయ్యో, దివిటీలు ఆరిపోచున్నాయి, దివిటీలు ఆరిపోచున్నాయి, మీ నూనెలో కొంచెం మాకు ఇవ్వండి.
మాకును మీకును సరిపోదు. అమ్మవారి యొద్దకు వెళ్ళి మీరు కొని తెచ్చుకొనుడి.
ధ్వని ఆకాశంలో ధ్వనించగా యేసు మహారాజు వచ్చుచుండెను. ఓ ధ్వని ఆకాశంలో ధ్వనించగా యేసు మహారాజు వచ్చుచుండెను.
ఆ దినం మిక్కిలి సమీపం, శుద్ధులు అందరూ చేరెదరు. ఆ దినం మిక్కిలి సమీపం, శుద్ధులు అందరూ చేరెదరు.
దేవుని బూర ధ్వనించగా దేవాది దేవుని సంధించెదము.
దేవుని బూర ధ్వనించగా దేవాది దేవుని సంధించెదము.
అయ్యో, షాప్ మూసేసరే, షాప్ మూసేసరే, మన దివిటీల్లో నూనె అయిపోయింది, మన దివిటీలు ఆరిపోయి ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు ఎలాగా? అయ్యయ్యో.
అయ్యో, పెండ్లి కుమారు వచ్చి వెళ్ళిపోయినట్టుంది, అందరూ వెళ్ళిపోయారే. అయ్యా అయ్యా దయచేసి ఒక్కసారి తలుపు తీయ్యా, నన్ను దయతో కరుణించయ్యా, ఒక్కసారి తలుపు తీయ్యా, కరుణించయ్యా, కరుణించయ్యా.
మీరెవరూ నేనెరగను, వీరి కొరకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి త్రోసివేయుడి.
అయ్యో అయ్యో యేసయ్యా, నన్ను క్షమించండి తండ్రి. నేను పరిశుద్ధాత్మను నమ్మలేకపోయాను, నేను పొందుకోలేకపోయాను, నన్ను క్షమించండి యేసయ్యా. నేను ఇంత తృణీకరించాను యేసయ్యా, పరిశుద్ధాత్మతో నింపబడలేకపోయాను, నన్ను క్షమించండి. పరిశుద్ధాత్మ లేనందుకే నేను ఈరోజు నీ స నీ రాజ్యములో నేను ప్రవేశ నీ ఎత్తబడలో నేను ప్రవేశించలేకపోయాను, నన్ను క్షమించేసయ్యా. సహోదరి చెప్పినప్పుడు నేను వినలేదు, నన్ను క్షమించయ్యా. అదే పరిశుద్ధాత్మతో నేను నింపబడి ఉంటే ఈరోజు నీ సన్నిధిలో నేను నీ రాకడలో నేను ఎత్తబడేదాన్ని. నన్ను క్షమించి ఒక్కసారి తలుపు తీయేసయ్యా, దయతో ఒక్కసారి నా కోసం తలుపు తీయవా ఏసయ్యా, ప్లీజ్ ఏసయ్యా, ఒక్కసారి తలుపు తీయండి ఏసయ్యా.
అయ్యో అయ్యో, నేను పై అలంకరణకు ముఖ్యం అనుకుని దాని మీద ఆశపడ్డానయ్యా. అంతరంగిక అలంకరణకు నేను ప్రాధాన్యత ఇవ్వలేకపోయానయ్యా. ఏసయ్యా, దయతో నన్ను క్షమించయ్యా. ఈ ఒక్కసారికి నాన్న తలుపు తెరువయ్యా.
ప్రభువా ప్రభువా, ధన సంపాదన ఎక్కువ అనుకున్నాను ప్రభువా, నన్ను ఒక్కసారి క్షమించండి ప్రభువా, తలుపు తీయండి ప్రభువా.
ప్రభువా ప్రభువా, నేను వ్యర్థమైన ముసలమ్మ ముచ్చట్లకు సమయాన్ని వ్యర్థపరిచాను. దయతో నన్ను క్షమించి ఈ ఒక్కసారికి తలుపు తీ ప్రభువా.
చూశారుగా ఇప్పుడు మన స్థితి ఎలా ఉన్నది? బుద్ధిగల కన్యకల వలె పెళ్లి కుమారుని కొరకు పరిశుద్ధాత్మతో నింపబడి సిద్ధపడ్డామా? లేక బుద్ధి లేని కన్యకల వలె పరిశుద్ధాత్మ చేత నింపబడక విడిచిపెట్టబడ్డామా? మనం ఏ స్థితిలో ఉన్నాం? మనం మనమే పరీక్షించుకొని పరిశీలించుకొని ప్రభు రాకడకు సిద్ధపడదాము. ఆమేన్.
రాకడ సమయంలో కడబూర శబ్దముతో, రాకడ సమయంలో కడబూర శబ్దముతో యేసుని చేరుకుని విశ్వాసం నీకుందా? యేసుని చేరుకుని విశ్వాసం నీకుందా? రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమే రావయ్యా.